అందరికీ నమస్కారం. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం, ఎవరైతే నేను చెప్పిన విధంగా subrahmanya sashti నాడు స్వామివారి పూజ చేసుకుంటారో వారికి ఆరు నెలల్లో వివాహం అవుతుంది. సంతానం లేని వారికి సంవత్సరం నుంచి సంవత్సరంన్నర లోపు వారికి సంతాన ప్రాప్తి స్వామివారి దయతో, స్వామివారి ఆశీస్సులతో వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. మనకి ఈ రెండు వేల ఇరవై ఐదు నవంబరు ఇరవై ఆరవ తారీఖు బుధవారం నాడు subrahmanya swami షష్ఠి వచ్చినది. subrahmanya swami షష్ఠి నాడు స్వామివారి పుట్టినరోజని, స్వామివారి కళ్యాణం రోజని చేస్తారు. ఈరోజు subrahmanya swami వారి దేవాలయాలు చాలా వైభవపేతంగా భక్తులతో పూజా పునస్కారాలతో చాలా సందడిగా ఉంటాయి. అక్కడ స్వామివారికి సంబంధించిన ప్రత్యేకమైన పూజలు ఈరోజు చేస్తారు. నేను ఈరోజు ఒక గుడి గురించి ప్రత్యేకంగా చెబుతాను. ఎవరైతే ఈ గుడికి వెళ్ళి నేను చెప్పిన ప్రకారంగా ప్రొసీజర్ ఫాలో అవుతారో వారికి కుజ దోషాలున్నా, వైవాహిక దోషాలున్నా ఏమున్నా సరే జాతకరీత్యా అవన్నీ తొలగిపోయి స్వామివారు అమ్మవార్ల ఆశీస్సులతో ఆరు నెలల్లో వివాహం జరుగుతుంది. అలాగే వివాహం అయ్యి పిల్లలు లేని వాళ్ళకి స్వామివారి ఆశీస్సులతో, అమ్మవార్ల ఆశీస్సులతో సంవత్సరం లోపు వారికి తప్పనిసరిగా సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇక ఆ గుడి వివరాలు ఏమేం చేయాలి అనేది చెబుతాను. విజయవాడలో బాలసుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అని ఉన్నది. మనం విజయవాడ బస్టాండ్ కాడ నుంచి ఆటోలో కోమల్ విలాస్ సెంటర్ కొత్తపేట అని చెబితే ఏ ఆటో వాళ్ళైనా తీసుకువెళ్తారు. మనం అక్కడ దిగంగానే మనం చూస్తే కొండ కనబడుతుంది. అక్కడ గుడి ఆర్చి మీద బాలసుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అని ఆర్చి ఉంటుంది. అక్కడి నుంచి ఒక రెండు వందల మెట్లు ఎక్కితే స్వామివారి గుడి వస్తుంది. అడ్రస్ మరోసారి చెబుతాను. విజయవాడ నందు Komal Vilas centre Kothapeta bus stand కాడ నుంచి ఏ ఆటో వాళ్ళైనా తీసుకువెళ్తారు. గూగుల్ మ్యాప్లో కొట్టినా కానీ వస్తుంది.
మీరు ఆ కోమల విలాస్ సెంటర్ కొత్తపేట దగ్గర దిగంగానే కొద్ది దూరంలోనే మీ కళ్ళకు కనబడుతూనే ఉంటుంది. ఆర్చి మెట్లు స్టార్ట్ అవుతాయి. ఈ మెట్లు కాడే మనం ఏం చేయాలి అంటే, వివాహం కావాలి అనుకునే వాళ్ళు పూజా సామాగ్రితో పాటుగా రెండు దండలు తీసుకోవాలి. ఈ రెండు దండలు అనేది వివాహం కావాలి, వివాహం కాని వారు మాత్రమే తీసుకోవాలి. ఇక సంతానం కావాలి అనుకున్న వాళ్ళకి దండలతో పని లేదు, పూజా సామాగ్రి తీసుకోండి. అప్పులు ఉన్నవాళ్ళు పూజా సామాగ్రి తీసుకుంటే సరిపోతుంది. అన్నీ మెట్లు స్టార్టింగ్ దగ్గర ఉన్న పూజా సామాగ్రి షాపుల్లోనే తీసుకోండి. మెట్లెక్కి పైకి వెళ్ళిన తర్వాత ఏమీ ఉండవు. వాటరు ఇంకా ఏమైనా కావాలంటే అవి కూడా తీసుకోండి. ఇక ఆ రెండు వందల మెట్లు ఎక్కిన తర్వాత మీకు ఆ రోజు రేత్రి నిద్ర చేయవలసి ఉంటుంది. వివాహం కావాలనుకునేవారు, సంతానం కావాలనుకునేవారు, మిగతా వారు కూడా అవకాశం ఉంటే నిద్ర చేయండి, చాలా మంచిది. పైకి వెళ్ళిన తర్వాత మనకి వివాహం టిక్కెట్లు అని అక్కడ అతి స్వల్పమైన ఖరీదుతో మనకి టిక్కెట్లు ఇస్తారు. మనం ఆ టిక్కెట్లు తీసుకోవాలి. వివాహం కావాలనుకునే వాళ్ళు దండలు రెండు తీసుకుని వెళ్ళిన వారు అక్కడ వివాహం టికెట్ అని అడిగితే ఇస్తారు. స్వల్పమైన ఖరీదుతో తీసుకోండి. తర్వాత ఆ రోజు సాయంత్రం స్వామివారి కళ్యాణం, sri valli devasena సమేత సుబ్రహ్మణ్య స్వామివారి కళ్యాణం చేస్తారు. టికెట్ తీసుకున్న తర్వాత లోనికి వెళ్ళి శ్రీ బాలసుబ్రహ్మణ్య స్వామి యొక్క దర్శనం చేసుకొని అక్కడ పూజా కార్యక్రమాలు అనేవి చేసేసుకోండి. తర్వాత స్వామివారి కళ్యాణం మీరు ఆ రోజు ఎన్నింటికి వెళ్ళాలంటే సాయంత్రం రెండు వేల ఇరవై ఐదు నవంబరు ఇరవై ఆరు బుధవారం subrahmanya sashti సాయంత్రం నాలుగింటికల్లా మీరు గుడి దగ్గర ఉండాలి. అంటే మెట్లు ఎక్కటం కూడా పూర్తయి ఉండాలి. ఇక స్వామివారి దర్శనం చేసుకొని అక్కడ పూజా కార్యక్రమాలన్నీ చేసుకున్న తర్వాత పక్కనే స్వామివారి కళ్యాణం స్టార్ట్ చేస్తారు. ఆ కళ్యాణంలో తప్పనిసరిగా పాల్గొనండి. గుడి చాలా చిన్నది అయినా సర్దుకొని విసుక్కోకుండా, పోట్లాడుకోకుండా అడ్జస్ట్ చేసుకొని స్వామివారి సన్నిధానంలో ఉన్నామని అనుకుంటూ స్వామి నామస్మరణ చేసుకుంటూ స్థలం తక్కువగా ఉన్న వీలైనంత వరకు అడ్జస్ట్ చేసుకోండి. అంతేగాని ఒకళ్ళ మీద కోపాలు ప్రస ప్రదర్శించవద్దు. ఎవరైనా కోపడినా శాంతంగా ఉండండి. స్వామివారి కళ్యాణం, శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామివారి కళ్యాణం చాలా బాగా చేస్తారు. ఆ కళ్యాణంలో అమ్మవారిని తీసుకొచ్చేటప్పుడు బొట్లో తీసుకువస్తారు. మనం కూడా అమ్మవారిని తీసుకురావటానికి అవకాశం ఇస్తారు. అట్లాగే పెళ్లి వస్త్రాలు, పెళ్లి కోసం చేసినటువంటి స్వామివారి కోసం చేసినటువంటి వంటలు, చక్రాలు, అట్లాంటివి తినుబండారాలు కూడా తీసుకువస్తారు. ఆడపిల్లల్ని బట్టలు తీసుకురమ్మని, నూతన వస్త్రాలు తీసుకురమ్మని పిలుస్తారు. వెళ్ళిన వాళ్ళు ఆడవాళ్ళు ఆ వస్త్రాలు తీసుకుని రండి. అట్లాగే అమ్మవారిని అమ్మవారిని తీసుకొచ్చేటప్పుడు, బొట్లో తీసుకొచ్చేటప్పుడు అవి మనం మనం కూడా దాంట్లో పాల్గొ పాల్గొనడానికి అవకాశం ఇస్తారు. మీరు వాటిలో పాల్గొనండి. చక్కగా స్వామివారి కళ్యాణం చూడండి. కళ్యాణం అయిపోయిన తర్వాత చాలా బాగుంటుంది, ఒళ్ళు పులకరించిపోతుంది మీరు ఆ కళ్యాణం చూస్తే. తప్పనిసరిగా వివాహం కావాలనుకునే వాళ్ళు, సంతానం కావాలనుకునే వాళ్ళు ఈ కళ్యాణాన్ని చూడండి. కళ్యాణం పూర్తయిన తర్వాత వివాహ దండల కార్యక్రమం ఉంటుంది. ఎంతమంది వచ్చినా ప్రతి ఒక్కరి దండలు తీసుకుంటారు. ఆ ప్రొసీజర్ ఏంటంటే, మనం రెండు దండలు తీసుకొని వివాహం టికెట్ తీసుకుంటే రెండు దండలు మన స్వామివారి కళ్యాణం పూర్తయిన తరువాత అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరి దగ్గర దండలు ఉంటే అందరివి తీసుకుంటారు, హడావిడి పడద్దు. రెండు దండలు తీసుకొని రెండు స్వామివారి మెళ్ళో వేసి ఒక దండ పూజారి మన మెళ్ళో వేస్తాడు అమ్మవా. కాబట్టి ఆ మెళ్ళో మనకు వేసినప్పుడు ఆ దండ తీ మళ్ళా మనం పక్కకు వచ్చేస్తే ఆ దండను మనం భద్రపరుచుకోవాలి. ఇంటికాడ ఇంట్లో భద్రపరచుకోండి ఇంటికి వెళ్ళిన తర్వాత. తర్వాత స్వామివారి పల్లకీ సేవ అని ఉంటుంది. ఈ సంతానం కావాలనుకునే వాళ్ళు తప్పనిసరిగా ఆ పల్లకీని ఊయలు ఊపండి. ఇక రేత్రి వివాహం కావాలనుకునే వాళ్ళు, స్వామి సంతానం కావాలనుకునే వాళ్ళు ఆ రాత్రి అక్కడ నిద్ర చేయండి.
స్థలం తక్కువ ఉన్నా ఎక్కడో ఒక చోట సర్దుకోండి. మగవారికి ఒంటి మీద స్వామి దర్శనం చేసుకునేటప్పుడు బనియను, వస్త్రము, చొక్కా కూడా తీయవలసి ఉంటుంది. షర్టు బనియన్ కూడా తీస్తారు కాబట్టి అక్కడ వాటిని భద్రపరచుకోవడానికి వీలు కల్పిస్తారు. దానికి ముందే ప్రిపేర్ అయ్యి వెళ్ళండి. మగవారు షర్టు బనియన్ తీసి స్వామివారి దర్శనం చేసుకోవాలి. ఇది అక్కడ తప్పనిసరి మగవారికి. ఇక ఆ రేత్రి నిద్ర చేయండి. ఆ రేత్రి అక్కడే భోజనాలు పెడతారు. భోజనాలు కూడా చేసి నిద్రపోండి. తెల్లవారిన తర్వాత ఇక వివాహం కోసం వచ్చిన వాళ్ళు తిరిగి ఇంటికి వెళ్ళిపోవచ్చు. దండను జాగ్రత్తగా ఇంటికి తీసుకువెళ్ళి ఇంటిలో క్యారీ బ్యాగ్కి పిన్నీస్తో హోల్స్ చేసి ఎవరో తాకని చోట భద్రంగా ఉంచండి. ఈ ప్రొసీజర్ అంతా చేసిన వారికి, వివాహం కావాలనుకున్న వారికి ఆరు నెలల్లో స్వామివారి subrahmanya sashti నుంచి ఆరు నెలలు పూర్తయ్యేలోపు వారికి తప్పనిసరిగా వివాహం కుదురుతుంది. కుజ దోషాలున్నా, జాతక దోషాలున్నా, వివాహ యోగం జాతకంలో లేకపోయినా శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ బాలసుబ్రహ్మణ్య స్వామి వారి ఆశీస్సులతో తప్పనిసరిగా వారికి వివాహం జరిగి తీరుతుంది. దోషాలన్నీ పోతాయి. ఇక సంతానం కావాలనుకునేవారు ఆ తెల్లవారి ఫ్రెష్ అయ్యి రెడీగా ఉంటే ఏడు ముప్పై ఎనిమిది గంటలకల్లా మళ్ళా పూజారులు వస్తారు. మళ్ళా స్వామివారి దర్శనం చేసుకొని కూర్చుంటే రాత్రి వివాహంలో స్వామివారికి సమర్పించిన చక్రాలు వంటి వివాహ పిండి పదార్థాలు వాటిని వివా ఎవరైతే సంతానం కావాలనుకుంటున్నారో ఆ దంపతులకు మాత్రమే ఇస్తారు. వేరే ఎవరికి ఆ పిండి వంటలు ఇవ్వరు. ఎవరైతే సంతానం కావాలనుకుంటున్నారో వాళ్ళు ఆ పిండి వంటలు తీసుకొని స్వామివారి ప్రసాదం స్వీకరించి వాటిని తినండి, స్వీకరించి ఆరగించండి. తప్పనిసరిగా వారికి ఈ subrahmanya sashti నుంచి ఒక సంవత్సరము లేదా సంవత్సరంన్నర లోపు శ్రీ వల్లీ దేవసేన సమేత బాలసుబ్రహ్మణ్య స్వామి వారి ఆశీస్సులతో మంచి సంతానం కలుగు తీరుతుంది.
ఇది నేను పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి మేము గుడికి వెళ్ళటం, నేను జాతకాలు చూసి ఎవరికైతే వివాహం అనుకూల యోగం లేదో, సంతానం బలంగా లేదో వారందరికీ చెప్పి చేపించాను. ప్రతి సంవత్సరం చేపిస్తూ ఉన్నాను. వారు వెళ్ళి వచ్చి అందరూ సక్సెస్ అయిన వాళ్ళే. ఫెయిల్ అయిన వాళ్ళు, జరగలేదు అనేవాళ్ళు ఎవ్వరూ లేరు. కాబట్టి మీరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. గుడి చాలా చిన్నది, అవసరమైన వాళ్ళు మాత్రమే వెళ్ళండి. మీకు కావలసినవి వాటర్ అవన్నీ మెట్లు స్టార్టింగ్ దగ్గరే తీసుకొని పైకి వెళ్ళండి. పైకి వెళ్ళిన తర్వాత మీకు వాటర్ ఇవన్నీ పైన దొరకవు. ఇక రేత్రి స్వామివారి కళ్యాణం అయిన తర్వాత భోజనాలు పెడతారు. నిద్ర చేసేవాళ్ళు భోజనం చేసి నిద్రించండి. మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే నన్ను సంప్రదించండి. V S D international astrology, Vijaya Srinivas Datta, cell phone number nine three nine two one nine five nine seven one. అందరూ ఈ అవకాశాన్ని సన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ప్రతి సంవత్సరం నా నేను చెప్పి వాళ్ళు స్వామి దర్శనం చేసుకొని స్వామివారి ఆశీస్సులతో కొన్ని వందల మందికి వివాహాలు జరిగినవి. కొన్ని వందల మందికి దంపతులకు సంతాన భాగ్యం కలిగినది. ఇదంతా స్వామివారి అమ్మవార్ల యొక్క పరిపూర్ణమైన దయ మాత్రమే. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ అందరికీ శ్రీ subrahmanya swami షష్ఠి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంకా ఏమైనా సందేహాలుంటే మమ్మల్ని సంప్రదించండి. మీ Vijaya Srinivasa Datta, V S D astrology. Cell phone number, WhatsApp number, Google Pay, PhonePe nine three nine two one nine five nine seven one. శుభం.